news has been spreading throughout the world. so we have to clarify it uh, because uh, we can see here. miss england's claims completely baseless. government. Mm -hmm. allegations made by miss england 2024 mila maggie following her exit from miss world pigant are completely baseless. special chief secretary j.s. Rajan, rajan, rajan said. okay. Uh, because uh, miss world competition has been continuing in Telangana. So it is worldwide. It is recognized Telangana recognized by the world people. So that is why one rumors rumor is spreading throughout the world. So what happened? So we have a responsibility on our shoulders to clarify about this news. So we can clarify here. This hindu news gave a message. What is right and what is wrong? We can see here. Miss England's claim completely baseless. TG Gout claimed it. TG Gout claimed it. Hmm. CCTV footage shows Maggie seated with senior IAS officer, his wife, and daughter in law making any allegations of inappropriate conduct absurd. Absurd. We I mean, can see that. I take that marker and uh, while showing that uh, you can catch. Right. You can see the completely baseless and TG Gout. Uh, she is a uh, Milla Maggie. Milla Maggie X 2024 Miss England. It's not a joke. She is well known to, for the world, to the world. And not only well known person, she is uh, Miss World. She spoke on Telangana State and she uh, gave a message to the world. ఈజ్ ఇట్ రైట్ ఆర్ రాంగ్ వీ హ్యావ్ టు క్లారిఫై ఆమె చెప్పినటువంటి సందేశాన్ని మనం నిజం ఈమె మిస్ మిస్వర్డ్ అయ్యి ఉండి ఇలాంటి మెసేజ్ ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ నిజమా రైటా అనేది అంటే ఏదైనా ఒక మెసేజ్ పాజ్ చేసినప్పుడు అందులో బేస్ ఉండాలి దానికి ఒక క్లారిటీ ఉండాలి దానికొక సైంటిఫిక్ ఎవిడెన్స్ ఎవిడెన్స్ ఆల్సో వీ నీడ్ వీ నీడ్ టు సుప షీ నీడ్స్ ప్రొవైడ్ సైంటిఫిక్ ఎవిడెన్స్ నాట్ ఓన్ ఇఫ్ దర్ ఈస్ నో సైంటిఫిక్ ఎవిడెన్స్ మినిమం సో ఇక్కడ ఏమంటా ఉందంటే సిసిటీవీ ఫుటేజ్ షోస్ మ్యాగీ సీటెడ్ విత్ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ ఆమె ఎవరి కూర్చోలేదు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర కూర్చున్నది ఇస్ వైఫ్ అండ్ డాటర్ ఇన్ ల మేకింగ్ మేకింగ్ ఎనీ ఎలిగేషన్స్ ఆఫ్ అప్రోప్రియేట్ కండక్ట్ అబ్జర్వ్ ఇక్కడ అబ్జర్వ్డ్ మిస్ బేస్లెస్ ఫ్రూప్లెస్ ఎందుకు ఇఫ్ దే వాంట్టు ఇఫ్ దే డిసైడెడ్ టు ఇన్సల్ట్ హర్ ఇఫ్ దే వాంటెడ్ టు డిసైడ్ చీట్ హర్ అండ్ మిస్బిహేవ్ వియర్ హర్ దేర్ విల్ బి లోన్లీ బోత్ మెన్ అండ్ ఉమెన్ బట్ ఇట్ డిడ్ నాట్ హ్యాపెన్ లైక్ దిస్ అక్కడ ఈమె చేసిన ఆరోపణలకు ఎక్కడ కూడా బేస్ లేదు మేము కూర్చున్న దగ్గర ఎవరు అంటే మ్యాక్సిమము ఎవరెవరైతే పార్టిసిపెంట్స్ ఉంటారో వాళ్ళందరూ నూట ఏడు మంది వన్ నాట్ సెవెన్ మెంబర్స్ వన్ నాట్ ఫైవ్ మెంబర్స్ టుగెదర్ కాంపిటీషన్ అందరికీ ఒకేతనం ఉంటుంది కానీ డిన్నర్ టైంలో లంచ్ టైంలో ఒక ప్రోగ్రామ్ చేసినప్పుడు ఎలా ఉన్నదని ఒక హోటల్లో ఒక మెన్ పక్కన కూర్చోమని చెప్పిర్రు అని చెప్పి అది నాకు బాగా అనిపించలేదు అది ఒక బ్రూతల్ కేసులేగా అనిపించింది అని చెప్పి ఆమె ప్రపంచానికి చెప్పింది కానీ ఇమ్మీడియట్గా తెలంగాణ గవర్నమెంట్ రెస్పాండెడ్ తెలంగాణ గవర్నమెంట్ రెస్పాండెడ్ అండ్ దే స్టార్టెడ్ అబ్జర్వ్ ద సీసీ ఫుటేజెస్ వేర్ ద ప్రోగ్రామ్స్ వర్ కండక్టెడ్ అయితే అక్కడ చూసినప్పుడు ఇక్కడ ఏమైందంటే సిసిటివి ఫుటేజ్లో మ్యాగీ సీటెడ్ విత్ ద సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ ఈజ్ వైఫ్ కూడా ఉంది అక్కడ ఈజ్ వైఫ్ అండ్ డాటర్ కూడా డాటర్ ఇలా కూడా ఉంది ఆయనకు ఆ భార్య ఉంది ఆయన కోడలు కూడా ఉంది మేకింగ్ ఎనీ అలిగేషన్స్ ఆఫ్ ద అప్రోప్రియేట్ కండక్ట్ అబ్జర్వ్ ఆమె చెప్పినటువంటి మాటకు అక్కడ చేసినటువంటి బేస్లెస్ మాట మాట్లాడింది మిసేసింది తెలంగాణ గవర్నమెంట్ ఇండియా మీద కావాలని ఒక రూమర్స్ క్రియేట్ చేసింది అనేది చెప్పడానికే తెలంగాణ గవర్నమెంట్ సీసీ మేడ్ బై మిస్ మిస్ ఇంగ్లాండ్ ఇన్ ఇన్ ఇంటర్వ్యూ ఫాలోయింగ్ అబర్ట్ ఫ్రమ్ ఆన్గోయింగ్ వరల్డ్ హైదరాబాద్ ఆర్ కంప్లీట్లీ బేస్లెస్ అండ్ చెప్పడానికి even 1% of truth truth telangana special chief secretary JH ranjan said who conducted an internal inquiry on the, on the matter said here on sunday mila maggi had withdrawn from the international beauty contest on may 16 in an interview with british tall boy the sun she said she was asked to socialize with middle-aged men as a gesture of appreciation for their అది పూర్తిగా ఆరోపణ మాత్రమే అంటే ఉన్నది లేనట్టు చెప్పింది ఏమని చెప్పింది ఆమె అంటే మేము మిస్ వర్ల్డ్ అందరూ కూడా ఎవరైతే ఈ వర్డ్ ఈ ప్రోగ్రామ్ కు స్పాన్సర్ చేస్తారో వాళ్ళతో క్లోజ్గా ఉండమని వాళ్ళతోని గడపమని చెప్పిర్రు అని చెప్పి ఒక మాట వదిలింది అదంతా కానీ అక్కడ ఆమె చెప్పింది దాంట్లో మాట చెప్పింది తప్ప దానిలో నీతి లేదు నా నిజాయితీ లేదు సీసీ ఫుటేజ్ పరిశీలన చేసిన సరే ఆమె చెప్పింది కాదు అక్కడ ఏం జరిగిందని పరిశీలన చేస్తే కూడా అక్కడ ఏమి కూడా బేస్ లేదు ఖచ్చితంగా ఇంటెషనల్ షీ వాంటెడ్ షీ వాంటెడ్ ఇంటెషనల్ ఆల్ వాంటెడ్ షీ వాంటెడ్ షీ బ్లేమ్ దట్స్ ఇట్ ఇక్కడ వేరే క్లియర్ కనబడుతుంది బ్యూటీ కాన్షియస్ మే విత్ వెళ్ళిపోయింది ఇంటర్వ్యూ విత్ విత్ బ్రెడ్ తర్వాత ఏం చెప్పిందంటే సంచయను షీ సైడ్ షీ వాజ్ ఆస్క్ టు సోషలైజ్ సోషలైజ్ విత్ ద మిడిల్ ఏజ్ మెన్ యాజ్ అ గెస్టర్ ఆఫ్ ద అప్రిషియేషన్ ఫర్ ద ఎయిర్ ఫైనాన్షియల్ సపోర్ట్ వాళ్ళు ఎవరైతే ఫైనాన్షియల్ సపోర్ట్ చేసిన వాళ్ళను వీళ్ళు కూడా లేడీస్ని మమ్మల్ని సపోర్ట్ చేయమన్నారు వాళ్ళ పక్కన కూర్చోమన్నారు అన్నట్టు చెప్పిందని కాకపోతే ఇది అప్సరంటే రాంగ్ ఎక్కడ చెప్పిందని చెప్పింది సపోర్ట్ టు ద ఈవెన్ మిస్టర్ రంజన్ యాజ్ డిస్మిస్డ్ ద

Pertained to a cultural program and dinner held at the Chow Chowmahalla Palace here on May 13. We reviewed the CCTV footage from the night. From that night, it clearly shows that Mila Maggi was seated with one, one man and four women. The gentleman being a senior IAS officer, accompanied by his wife, daughter-in-law, and their guests. He is known for his impeccable reputation and professionalism. కూర్చుంటే అందులో నలుగురు ఉమెన్ ఉన్నారు ఒక మెన్ ఉన్నాడు ఆ మెన్ కూడా ఐఏఎస్ ఆఫీసర్ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ ఆయన రిప్యూటెడ్ మంచి పేరు గల వ్యక్తి అలాంటి పేరు గల భార్య ఉండంగా కోడలు ఉండంగా పక్కన మహిళలు ఉండగా ఒక ఉమెన్ బ్యూటీ కాంటెస్టెంట్తోనే మిస్బిహేవియర్ చేసి అనడము అది ఎంత పోలీష్ వర్డ్ అంటే అంత పోలీష్ వర్డ్ అని చెప్పి ఖచ్చితంగా చీఫ్ సెక్రటరీ చెప్పినటువంటి సంగతి అకార్డింగ్ టు మిస్ వరల్డ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇంజనరీ త్రీ ఫార్మల్ సోషల్ ఈవెంట్స్ వర్ ఆర్గనైజ్ ఫర్ కంటెస్టెంట్స్ టు ఇంటరాక్ట్ విత్ సెలెక్టెడ్ గెస్ట్ ది మే థర్టీన్త్ కల్చరల్ కల్చరల్ ఈవినింగ్ అట్ చోమాల్లా ప్యాలెస్ ది మే సెవెంటీన్ విజిట్ టూ రామోజీ ఫిలిం సిటీ అండ్ ఏ హైటీ హోస్టెడ్ ఆన్ మే ఎయిటీన్త్ దెడ్ తెలంగాణ సెక్రెటరీ మిస్టర్ రంజన్ సేట్ ఆల్ త్రీ ఈవెంట్స్ హ్యాట్ క్యూరేటెడ్ గెస్ట్ లీస్ట్ అండ్ మిలా మాగే అటెండెడ్ ఓన్లీ ద ఫస్ట్ ఈవెంట్ బిఫర్ క్విట్టింగ్ ది ప్యాగన్ ఇక్కడ ఉన్నటువంటి ఆమె వచ్చిన ప్రోగ్రాం అన్నిట్లలో ఆమె ఇన్ని రోజులలో ఆమె వచ్చిన దాంట్లో డిన్నర్ పార్ట్లో పార్టిసిపేట్ చేసింది ఆమె పదారు మే పదహారున క్విట్ అయిపోయింది కానీ డిన్నర్ ప్రోగ్రాంలో ఆమె పార్టిసిపేట్ చేసింది ఒకటే ఒక ప్రోగ్రామ్ ఆమె పెద్దగా ఏనే లేదు అంటే పార్టిసిపేట్ చేయని వ్యక్తి కూడా బురదల్లటువంటి కార్యక్రమం చేయడం అనేది అంత మంచిది కాదని చెప్తా ఉన్నాడు ఇక్కడ ఏం చెప్పింది సెక్రటరేట్ ఓకే ద మెల్ల మ్యాగీ అటెండెడ్ ఓన్లీ వన్ ఈవెంట్ బిఫోర్ spoke టు ఓవర్ ఏ డజెన్ కంటెస్టెంట్స్ ఫ్రమ్ వేరియస్ కంట్రీస్ ఇంక్లూడింగ్ స్కాట్ లైండ్ స్కాట్లాండ్ అండ్ నార్త్ ఎర్న్ ఐర్లాండ్ దే ఎక్స్పెట్ ఎక్స్పీరియన్సెస్ వర్ కంప్లీట్లీ కాంట్రే కాంట్రీ టు వాట్ మిస్ ఇంగ్లాండ్ హాస్ అలెజ్ అలెజెట్ హిస్ట్ రైట్ ఇక్కడ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి ఈమె అంత క్లియర్ వ్యక్తి ఏం కాదు స్కాట్లాండ్ అండ్ నార్త్ ఎన్ ఐర్యాండ్ నార్దర్న్ ఐర్లాండ్ కూడా ఐర్లాండ్లో ఉన్న ప్రోగ్రామ్ లోపల ఈమె కాంప్లికేటెడ్ డే ఈవే బట్టగాచి మీద వస్తుంది రూమర్స్ క్రియేట్ చేస్తుంది ఈమె క్యారెక్టర్ అంతే ఉండదు కానీ పెద్దగా అంటే బ్యూటీ అయిపోయినంత మాత్రాన మంద అందం ఉండి టాలెంట్ ఉండడమే కాదు క్యారెక్టర్ కూడా బ్యూటీ ఉండాలి ఒక పెద్ద వరల్డ్ వైడ్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటే ఆ ఫోగ్రామ్లో ఉన్నటువంటి మహిళలందరినీ బ్రూతల్ వర్డ్స్తోని ఆమె ప్రొనౌన్స్ చేయడం ట్రీట్ చేయడం అనేది ఇట్స్ వెరీ బ్యాడ్ ఆర్ క్యారెక్టర్ అని చెప్పి మనం అనుకోవచ్చు అది వీళ్ళు కూడా ఇక్కడ క్లియర్ అవుతుంది ఇక్కడ చెప్పొద్దు ద రంజన్ సైడ్ దట్ ఈ హ్యాడ్ స్పోకెన్ టు ఓవర్ డజన్ కాంటెస్ట్ అంటే పన్నెండు మంది డజన్ల పైన మాట్లాడినారు అందరితో మాట్లాడితే ఏమన్నారు ఫ్రమ్ ఏ వారియస్ కంట్రీస్ ఇంక్లూడింగ్ ద స్కాట్లాండ్ అండ్ నార్థల్ ఐర్లాండ్ స్కాట్లాండ్లో ఉన్న వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఏం చెప్పారు దేర్ ఎక్స్పీరియన్స్ వాళ్ళు కంప్లీట్లీ కాంట్రీ ద కాంట్రీ వాట్ మిస్ ఇంగ్లాండ్ హ్యాస్ ఎలజెడ్ సీ సైడ్ వాళ్ళు ఆమె వాళ్ళతో అందరితో కూడా ఆమె ఇండియాతోనే కాదు వేరే దేశాల మహిళలతోని కూడా ఈమె ఇలాగనే ప్రవర్తిస్తుండేది అంటే ఈమె సుఖమైన ఆమె ఏం కాదు ఇంగ్లాండ్ మిస్ వరల్డ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అయినప్పటికీ బుద్ధి బాగలేదు బుర్ర బాగలేదు అని చెప్తా ఉంది ఇన్ హర్ ఇంటర్వ్యూ మిస్ మ్యాగీ డిస్క్రైబ్ బీయింగ్ డిస్టర్బ్డ్ బై ద పోవర్టీ షీ విట్నెస్ ఇన్ హైదరాబాద్ మిస్టర్ రంజన్ రెస్పాండెడ్ దట్ వైల్ ప్రాపర్టీ డిడ్ ఎగ్జిస్ట్ ఇన్ ఇండియా హర్ డిస్క్రిప్షన్ వాస్ హైలీ ఎగ్జాగ్రేటెడ్ అండ్ అపియర్ టు బి డ్రైవన్ బై ఏ వెస్టెడ్ ఎజెండా ద ఓన్లీ మైనర్ కంప్లైంట్ వీ హెర్డ్ ఫ్రమ్ was about over overwhelm, overwhelming member number of people requesting selfies something they found excessive but not sinister he added ah uh, okay ఇక్కడ రంజన్ కూడా అంటే అక్కడ వచ్చినటువంటి వాళ్ళందరినీ ఎంక్వైరీ చేస్తే వాళ్ళు కూడా కొన్ని కాంప్లైంట్ ఇచ్చారు ఇండియాలో చాలా మంది ఎగబడి ఫోటోలకు ఎగబడుతూ ఉన్నారు ఇంకేం అడుగుతూ ఉన్నారు ఓవర్వెల్మింగ్ అండ్ సంథింగ్ దట్ హైలీ ఫౌండ్ ద ఎక్సెసివ్ అండ్ బట్ నాటు ఏంది సిస్టర్స్ ఈ యాడేడ్ అంటే నిజంగా కూడా ఆ డిస్క్రిప్షన్ వాజ్ హైలీ ఎగ్జాగ్యురేటెడ్ ఆమె గురి ఆమెనేమో నేను పేదదాన్ని కాబట్టి నా పేదరికం కాబట్టి అని ఏదో గప్పాలు కొట్టింది కానీ ఆమె బిల్డప్లు మాత్రం మామూలుగా లేవు కంటే మాటలకు చేతులకు కూడా పొంతన లేవు కానీ కాంటెస్టెస్ అందరినీ కూడా మేము నిజంగా తెలంగాణలో ఆ విధంగా చేసేవాళ్ళం కాము నిజంగా కూడా ఆమె బట్టగాల్చి మీదేసిందనే విషయాన్ని క్లియర్గా చెప్పకనే చెప్పినారు ఇక్కడ గవర్నమెంట్ రైట్ దిస్ ఈస్ ద థింగ్ ఈమె ఈమె సంగతి మిల్లా మిల్లా మ్యాగీ మొత్తం మీద మిస్ వరల్డ్ కాకపోయినా అంటే ఒక్కొక్కసారి కామ్గా ఉన్న వాళ్ళకన్నా ఎవడు ఫేమస్ అవుతాడు అంటే బద్మాసి ఫేమస్ అవుతారు రేపు మిస్ వరల్డ్ వచ్చే తోలు పక్కన పెట్టేస్తే ఆమె మనకు ఇంతవరకు మిస్ వరల్డ్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ఎవరో మనకు తెలియదు కానీ ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేయడం వల్ల వరల్డ్ మొత్తం మీద ఫేమస్ అయిపోయింది అంటే ఈమె ఒక డిసైడ్ చేసుకున్నది ఏం డిసైడ్ చేసుకున్నది అంటే ఈ వచ్చిన పోటీలలో ఎట్లా లాస్ట్ ఇయర్ ఈమె అయింది నేను ఉంటే మనం మళ్ళీ పోటీలో నేను ఎట్లా గెలవాను కాబట్టి కాంట్రవర్సీ క్రియేట్ చేసి మళ్ళీ మొత్తం మీడియాలో రావచ్చు అదే గీత గ్రేట్ అని మేము గొప్పతనం అని అనుకున్నాను అంతే తప్ప ఏదో